Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma997. ఈరోజు మనం క్రిస్పీ క్రిస్పీ టేస్టీ టేస్టీ అరటికాయ చిప్స్ ఎలా చేశానో తెలుసుకుందామా?
అరటికాయ చిప్స్ నువ్వు చూపించమన్నావుగా, నువ్వు చేస్తే చేస్తానని. ఇగో ఇవి అందులో వేయించి తీసాను. ఆల్మోస్ట్ కొంచెం ఉప్పు, చాట్ మసాలా, పసుపు, నిమ్మకాయ వేసి నూనెలో వేయించేటప్పుడే వేసాను. కొద్దిగా వేగిన తర్వాత అవి వేసినాక చటపట మొత్తం తగ్గుతాయి. నీళ్ళతో కలిపి పోస్తాం కదా, చటపట మొత్తం తగ్గే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత తీసేయాలి. ఇప్పుడు ఎలాగో నూనెలో నీటితో కట్టుకుపోతుంది కదా, ఇంకొక ఉప్పు కారం వేసుకోవాలి అంతే. వద్దు అనుకుంటే కమ్మగా ఉండాలంటే ఇలాగే తినేయచ్చు. ఇది ఒక అరటికాయకి వచ్చినాయి ఇవి. చూసావా, ఆలు కూడా ఇంతే. ఇదిగో చూడు, కరకరలాడుతున్నాయి. ఇది చూపిద్దామని చేశా. ఇదిగో చూసావా, ఇలా ఉంటాయి. బాగా వేగనివ్వాలి. నేను చాట్ మసాలా కొంచెం ఎక్కువ వేసినట్టున్నా, అందుకని కొంచెం అవి పైన ఇదవుతుంది కదా, కొంచెం బ్లాక్ షేడ్ వచ్చింది. అది అన్నీ వేగినాయి. అదిగో చూడు, కరకరలాడుతున్నాయి. అలా కరకరలాడే వరకు వేసుకోవాలి, వేయించుకోవాలి. ఇప్పుడు అందులో కొట్టుకుపోతుంది కనుక ఒక్కరు ఉప్పు కారం వేసుకుంటే కొద్దిగా ఎక్కువ వేయకూడదు, మళ్ళీ ఎక్కువైపోతాయి, కషాయం అవుతాయి.
నేను ముందుగా అరటికాయ ముక్కల్ని నీళ్ళల్లో తరగలేదు. నీళ్ళల్లో తరిగితే ఈ మాత్రం కూడా ఉండదేమో, కానీ బయటికి ఎర్రగానే ఉన్నాయి, క్రీమ్ కలర్లో ఉన్నాయి. ఈ కారం అది వేసిన తర్వాత అట్లా కనిపిస్తుంది. కాకపోతే వాటి గింజలు ఉంటాయి కదా, అరటికాయ గింజలు అట్లాగూ. సో ముందే నీళ్ళల్లో తరిగితే కూడా మరి పసుపు మరి ముందే వేయాలేమో కానీ మొత్తానికైతే చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇవి ఇలా చేసుకోమని మా అమ్మాయికి చెప్తే మా అమ్మాయి ఒకసారి నువ్వు చేసి చూపిస్తే నేను చేస్తానంది. సో అట్లా అప్పుడు చేసినప్పుడు పెట్టాను. సో సరదాగా అలాగే పెట్టేశాను, మళ్ళీ నేనేమి వాయిస్ అది ఎడిట్ చేయకుండా. మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఆలు కూడా ఇట్టనే చేసేసుకుంటే అయిపోతుంది. మామూలుగా ఆలు చిప్స్ లాగా చేసి ఉడకబెట్టి ఎండబెట్టుకుంటారు కదా, ఆ ఎండబెట్టుకుని చేసినవి డబ్బున ఇదైపోతాయి, అంత టేస్టీగా ఉండవు. మనం ఇట్లా ఉడకబెట్టకుండా మామూలుగా ఇట్లా చేసుకున్న చిప్స్ అయితే బాగుంటాయి. ఆలు కూడా ఇట్లా చేసుకుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరి ఇలాగే నాకు సపోర్ట్ ఇస్తూ ఉండండి. లాంగ్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి, షార్ట్స్ చూస్తున్నారు. మరి మీ బిగ్ హ్యాండ్తో సపోర్ట్ ఇవ్వండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో కలుద్దాం, ఉందాం. మీ కుసుమ. చూస్తూనే ఉండండి అమ్మా videos. Kusuma Kumari J at Kusuma997. Keep watching my channel. We will meet again in the next video. Bye.